సిరులిచ్చు మా తల్లి శ్రీలక్ష్మివమ్మ, మమ్మేలు మా తల్లి మహాలక్ష్మివమ్మ. సిరులిచ్చు మా తల్లి శ్రీలక్ష్మివమ్మ, మమ్మేలు మా తల్లి మహాలక్ష్మివమ్మ. దయతోడ చూసేటి ధనలక్ష్మివమ్మ, ధాన్యలక్ష్మివి నీవు సదా ధ్యానింతుమమ్మా. దయతోడ చూసేటి ధనలక్ష్మివమ్మ, ధాన్యలక్ష్మివి నీవు సదా ధ్యానింతుమమ్మా. సిరులిచ్చు మా తల్లి శ్రీలక్ష్మివమ్మ, మమ్మేలు మా తల్లి మహాలక్ష్మివమ్మ. ధైర్యలక్ష్మివి నీవు దైత్యుల బాధ తొలగించవమ్మా. ముక్తి ప్రదాయిని నీవు మోక్షలక్ష్మివమ్మా. ధైర్యలక్ష్మివి నీవు దైత్యుల బాధ తొలగించవమ్మా. ముక్తి ప్రదాయిని నీవు మోక్షలక్ష్మివమ్మా. సంపదలొసగు మా తల్లి ఐశ్వర్యలక్ష్మివమ్మా. విజయలక్ష్మివి నీవు మము గెలిపించవమ్మా. సంపదలొసగు మా తల్లి ఐశ్వర్యలక్ష్మివమ్మా. విజయలక్ష్మివి నీవు మము గెలిపించవమ్మా. సిరులిచ్చు మా తల్లి శ్రీలక్ష్మివమ్మ, మమ్మేలు మా తల్లి మహాలక్ష్మివమ్మ. జలధిలో అలరారు జనని గజలక్ష్మివమ్మ, సంతతి నొసగి కరుణించు సంతానలక్ష్మివమ్మ. జలధిలో అలరారు జనని గజలక్ష్మివమ్మ, సంతతి నొసగి కరుణించు సంతానలక్ష్మివమ్మ. విద్యలొసగి మాకు విను వీధి శిఖరాల నడిపించవమ్మా. వరలక్ష్మి మాయమ్మ నీకు వందనాలమ్మా. విద్యలొసగి మాకు విను వీధి శిఖరాల నడిపించవమ్మా. వరలక్ష్మి మాయమ్మ నీకు వందనాలమ్మా. సిరులిచ్చు మా తల్లి శ్రీలక్ష్మివమ్మ, మమ్మేలు మా తల్లి మహాలక్ష్మివమ్మ. మమ్మేలు మా తల్లి మహాలక్ష్మివమ్మ.